హాయ్ అండి, welcome back to my channel Renu YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో పెట్టడము కొంచెం లేట్ అయింది, కొంచెం కాదు చాలా అంటే చాలా లేట్ అయింది. సారీ ఫస్ట్, తిట్టుకోకండి. అయితే ఈ వీడియో అయితే ఆల్రెడీ సెట్ చేసి పెట్టిన, సెట్ చేసి ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉండే, వాయిస్ ఇవ్వలేదు, అందుకోసం అప్లోడ్ చేయలేదు. ఓన్లీ సెట్ చేసి అంతా క్రియేట్ చేసి వదిలేసిన, సౌండ్ అవన్నీ ఆఫ్ చేసిన. అయితే వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేద్దాం అనుకున్నా, ఇంకా వాయిస్ ఇవ్వలేదు నేను. కొంచెం ఆ మధ్య హెల్త్ బాగాలేకుండే, ఈ రాఖీ పండగ టైంకి నాకు అసలు హెల్త్ బాగాలేదు. సరే అని చెప్పి ఇక వీడియో అయితే ఇప్పుడు నాకు కనిపించింది, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నా. ఏమనుకోకుండా వీడియో మొత్తం చూసేయండి. రాఖీ పండగ రోజు ఈ వీడియో పొద్దునంటే ఒక 9, 8:30, 9 అవుతుంది అనుకుంటా. ఈ ఇటుపక్క అటుపక్క కూర్చున్న పాపలు, ఈ మెరూన్ కలర్ ఫ్రాక్ వేసుకున్న పాపనేమో మా పెద్దక్క పెద్ద కూతురు అనమాట. అటుపక్క కూర్చున్న అమ్మాయి ఏమో చిన్నక్క, ఒకటే కూతురు చిన్నక్కకి, వాళ్ళ పాప. అయితే ఇంకా ఇందాక ఫస్ట్ అయితే స్వాతి కట్టింది వాళ్ళ అన్నకి. ఫస్ట్ స్వాతి కడుతుంది ఎప్పుడైనా. ఫస్ట్ స్వాతి కట్టిన తర్వాత చిన్నక్క కూతురు కట్టింది. ఆ అమ్మాయిది ఫోటో దొరకలేదు, వీడియో దొరకలేదు నాకు. ఇది ఇంకా పెద్దక్క వాళ్ళ చిన్న కూతురు అనమాట. ఆ మధ్య పెళ్ళికి వెళ్ళినా కదా, ఈ అమ్మాయిదే. పెద్దక్క చిన్న కూతురు, నిన్న మొన్నే పెళ్ళయింది, ఒక 2 మంత్స్ అయి ఉంటుంది, 3 మంత్స్ అవుతున్నట్టుంది అంతే. మా బాబుకి చూసి రా సంతుకి చేయి నిండా రాఖీలు ఎట్లా నిండిపోయినాయి. ఇంకా పెద్దక్క చిన్న కూతురు ఈ అమ్మాయి. ఇంకా అందరు కట్టేసిర్రు, అన్ని ఫొటోస్ వీడియోస్ అయితే దొరకలేదు నాకు అప్పటికైనా కూడా. కట్టిన తర్వాత ఇంకా హారతి ఇస్తున్నారు అందరు. వాళ్ళు తినిపించిరని పిల్లలు కూడా తినిపిస్తున్నారు చూడండి. వాడు కనిపిస్తే చాలు పెట్టేస్తూనే ఉన్నారు. అగో ఇది చూడు, ఏడబడ్డదల్లా పెడుతూనే ఉంది ఆ చిన్నది మెరూన్ కలర్, అదేమంటారు లైట్ పింక్ ఫ్రాక్ వేసుకుంది చిన్నక్క కూతురు పాప. అందరు కలిసి ఇంకా హారతి ఇచ్చిన తర్వాత వీళ్ళందరూ కలిసి మళ్ళా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిర్రు రాఖీ కట్టడానికి. పెద్దక్క వాళ్ళ ఇంటికి. చిన్నక్క వాళ్ళు కూడా ఇంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళు, ఇప్పుడు ఉండట్లేదు, ఊరు వెళ్ళిపోయారు. రాఖీ కట్టడం కోసం వచ్చింది చిన్నక్క కూతురు. ఇదిగో ఈ అమ్మాయి, పెళ్ళయింది ఈ అమ్మాయికి కూడా 1-2 ఇయర్స్ అయికొస్తున్నట్టుంది.
వాళ్ళిద్దరు తమ్ముడు అక్క అవుతారని వాళ్ళిద్దరికి కట్టిస్తుండు, కానీ వాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇంక ఈ అబ్బాయి వచ్చి మా పెద్దక్క కొడుకు అనమాట. వాడికి కూడా కట్టిర్రు. అక్కడ కూడా వీడియోస్ ఫొటోస్ తీసుకుర్రు. అవి అప్పుడే పెట్టించుకున్నాను నేను నా ఫోన్కి, కానీ ఇంకా ఇన్ని వీడియోస్లల్లో వీడియోస్ దొరకడం చాలా కష్టం అమ్మ. అన్నీ ఎతికి ఎతికి పెట్టడం ఇంకా కష్టమైపోయింది. వీడికి రాఖీ కట్టిన తర్వాత ఇంకా సేమ్ అట్లనే అందరు కలిసి హారతి ఇచ్చిర్రు. ఇంకో అమ్మాయి లేదు, అదే పెద్దక్క పెద్ద కూతురు, కొంచెం హెల్త్ బాగాలేక తనకి కూడా కిడ్నీలో స్టోన్ పెయిన్ అట్లా అట్లనే కొంచెం ఉండే. ఆ అమ్మాయి తర్వాత కట్టింది, వీళ్ళందరూ కలిసి కట్టిర్రు. ఇంకో అమ్మాయి ఉంది కదా ఇక్కడ, వీళ్ళ బాబాయ్ కూతురు అనమాట. ఇంకొక అమ్మాయి ఇక్కడ లంగా జాకెట్ వేసుకుని ఉంది చూడండి మా స్వాతి పక్కన. ఆ అమ్మాయి వాళ్ళ బాబాయ్ కూతురు. అయితే ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వీడియోలో నేను వాయిస్ ఓవర్ నాది ఇవ్వట్లేదు, అక్కడ రియల్ వాయిస్ వినేయండి. అందులో ఒక
పెట్టద్దు అట్లా.
ఇప్పుడు బాగుంది. అగో అక్కడ అన్న వాళ్ళకి కట్టాలి.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత అరే అశ్వినక్క
100 200 100 100 200 రెండు 200 100 200 అంటే
అలా నించాక లక్ష్మక్క మావాడేదో చేస్తుండీడా అల్లా అబ్దుల్లా సుఖీ బావా.
నీకు మెంటలా మా అమ్మ వచ్చిన తర్వాత నాకు
మొక్కిండా కాలు?
అయ్యో
ఇంకెవరు ఉన్నారు? లక్ష్మక్క ఉంది. ఇంకో వచ్చింది చూడు, వేసేయి.
ఏం చేస్తుర్రు? లక్ష్మీకి అంత ఎందుకు మొక్కుతున్నావురా నువ్వు?
అది సంగతి. మా అక్క కొడుకు ఇంకా అందరు కాళ్ళు లైన్గా మొక్కేసిండు. ఇక్కడ మా సంతు కూడా మొక్కుతున్నారు చూడండి. వాళ్ళకి కాలు మొక్కించుకోవడం పెద్ద టార్గెట్ అనమాట. ఎప్పుడు వంగరు కదా, వంగి మొక్కరు కదా, ఇంకా ఈ టైంలో ఆడుకుంటారు ఇక. ఆ పొట్టి చూడండి, నాకు ఇయ్యలేదు అంటుంది, నాకు ఇయ్యలేదు, నాకు మొక్కలేదు అంటుంది. అగో వీళ్ళిద్దరు పెద్దక్క కూతుర్లు అనమాట. ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి చిన్నక్క కూతురు, ఊరు నుంచి వచ్చింది. ఇంకా అందరు కలిసి ఒకసారి కడితే అయిపోతుంది కదా అని చెప్పి ఇక కట్టిర్రు.
ఇక అట్లా అయిపోయింది మా పిల్లలు రాఖీ కట్టడము. అందులో ఇందాక రియల్ వాయిస్ నా వాయిస్ ఇవ్వకుండా రియల్ వాయిస్ విన్నారు కదా, అందులో ఒక పాప ఈ పొట్టిది కళ్ళు కనిపిస్తలే అని ఎంత ముద్దుగా ఉంటుందో ఒకసారి వినండి మీరు ఎవరు వినకపోతే. అయితే రాఖీ పండగ అయిపోయింది. ఇంకా 2 డేస్ తర్వాత 2-3 డేస్కి అనుకుంటా మా ఆడపడుచు కూడా వచ్చింది. మా ఆడపడుచు అంటే మా ఆయన వాళ్ళ అక్క, నేను చిన్నమ్మ అని పిలుస్తా. అయితే ఇంకా చిన్నమ్మ ఒక 2-3 రోజుల తర్వాత వచ్చింది. ఆ రోజు రాఖీ కట్టుకుచ్చుకున్నాము. కొంచెం పనులుండి ఈసారి టైంకి రాలే, ఎప్పుడైనా కూడా టైంకి వస్తుండే. పండగ రోజు కంపల్సరీ వస్తుంది. ఊరు వెళ్ళిండే పండగ రోజు, వాళ్ళ ఊరు వెళ్ళింది. అంటే అందరం ఇక్కడే ఒక సైడే ఉంటాము. ఊరు వెళ్ళినందుకు రాలేకపోయింది. ఇంకా తర్వాత 2 డేస్ తర్వాత వచ్చి కట్టింది. అప్పటి వరకు మా ఆయనకి ఇంకా రాఖీ అయితే ఎవరు కట్టలేదు. ఎప్పుడైనా ఇంకా కడతారు కొంతమంది, వాళ్ళ చిన్నైన బిడ్డలు ఇద్దరు, ఇంకా మా మామ బిడ్డలు ఇద్దరు అట్లా వచ్చి కడుతుంటారు. ఈసారి ఎవరు రాలేదు ఇంకా. సరే అండి, ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మీరు ఎట్లా జరుపుకున్నారు రాఖీ పండగ? మేమైతే ఇట్లా సింపుల్గానే ఈసారి, ఏమంత పండగలాగా అనిపించలేదు. నాకు హెల్త్ బాగాలేదు కదా, హెల్త్ బాగాలేకుండే అందుకనే ఏం పండగ అనిపించలేదు. ఇక పిల్లలు కట్టిన రోజు మాత్రం వాళ్ళకి కొంచెం వంట చేసి పెట్టి ఇంకా వాళ్ళని పంపించేసిన. ఇది సంగతి. పండగ అయితే ఇట్లా జరిగింది. ఏంటో ఈసారి పండగ డల్గానే జరిగింది అనిపించింది. ఓకే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్టయితే ఒక్క లైక్ చేసి ఇంకా కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి బాయ్. మరి అలాగే వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. అంటే ఫోను ఇది నేను చెప్పలేదు కాబట్టి ఇట్లా ఫోన్ నిలువు పెట్టి చేసిర్రు. ఇది లాంగ్ నేను చెప్పి తీపిచ్చి ఉంటే గిన ఫోన్ ఇట్లా అడ్డం పెట్టి లాంగ్ వీడియో కోసం తీపిచ్చేదాన్ని. పిల్లలు ఏదో తీసిరంటే తీసిరు, అందుకని ఈ వీడియో ఇంకెట్లుంటే అట్లా పెట్టాల్సి వచ్చిందండి. ఏమనుకోకుండా చూసి ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ కూడా చేయండి వీడియోకి. ఓకే అండి, బాయ్ బాయ్. మరి ఇంకొన్ని ఫొటోస్ పెట్టినా చూసేయండి.